Hello friends, welcome to Telugu Concepts. ఈ వీడియోలో దేశవ్యాప్తంగా railway ప్రయాణికులకు ఇప్పుడిప్పుడే కొన్ని సరికొత్త రూల్స్ వచ్చాయి. ఇకపై అన్ని సీట్లు ఉన్న వరకు మాత్రమే railway శాఖ టికెట్లను కేటాయించనుంది. ఇకపై వెయిటింగ్ లిస్ట్లో ఉన్న వారికి కూడా సీట్లు ఖాళీగా ఉంటే టికెట్లు కేటాయిస్తారు. ఇక మనకి వికలాంగులకు టికెట్లపై సబ్సిడీ రాయితీని అయితే ఇవ్వబోతున్నారు. అలాగే గర్భిణీలు, మహిళలకు, సీనియర్ సిటిజన్లకు ఈ కోటాలో అయితే సీట్లు కేటాయిస్తారు. తాజాగా railway శాఖ ప్రయాణికుల కోసం తీసుకొచ్చిన ఆ నిర్ణయాలు ఏంటి, దీనివల్ల railway ప్రయాణికులు ఎలాంటి బెనిఫిట్స్ పొందబోతున్నారు అనే పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, మీరు రైళ్లలో ప్రయాణించేవారైనా, రిజర్వేషన్ చేసుకుని ట్రైన్లో వెళ్ళేవారైనా వెంటనే మన వీడియోని ఒక లైక్ వేసి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే మీకు సబ్స్క్రైబ్ బటన్ పక్కన బాణం గుర్తు మాదిరి షేర్ సింబల్ ఉంటుంది. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్, వాట్సాప్, ఫేస్బుక్ గ్రూపుల్లో షేర్ చేయండి. తద్వారా వీడియో అనేది అందరూ తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. దేశవ్యాప్తంగా railway ప్రయాణికుల కోసం railway నిత్యం అనేక సరికొత్త రూల్స్ను తీసుకొస్తుంది. ఇక నిత్యం రోజు కోట్లాది మంది రైళ్లలో ప్రయాణిస్తూనే ఉంటారు. ఇక జనరల్ టికెట్లో మనం ప్రయాణం చేయడం ఫ్యామిలీతో అంటే పెద్ద సాహసం అనే చెప్పుకోవాలి. ఇక జనరల్ కంపార్ట్మెంట్లో సంగతి, ఇక జనరల్ బోగీలో జనాలు నిండిపోయిన తర్వాత మనకి రిజర్వేషన్ బోగీలో సైతం జనాలు నిండిపోతే మనకేంటంటే ఏసీలో కూడా చాలామంది టికెట్ లేకపోయినా కూడా వాళ్ళు రైలులో ఎక్కి ప్రయాణిస్తుంటారు. అలాగే కొంతమంది టికెట్ లేకుండా కూడా ప్రయాణిస్తుంటారు. ఇటువంటి వారందరికీ చెక్ పెట్టాలని railway శాఖ భావిస్తుంది. ఇక గత కొన్ని నెలల క్రితం మనకి ప్రయాగ్రాజ్లో ఢిల్లీలో జరిగిన తొక్కిసలాట కారణంగా భారీగా ప్రాణ నష్టం చోటు చేసుకుంది. ఇక railway ప్రయాణికుల భద్రత అలాగే రద్దీని తగ్గించడానికి railway శాఖ కొత్త నిర్ణయం తీసుకొస్తుంది. ఈ నిర్ణయం వల్ల ఏంటంటే ఎన్ని సీట్లు రైళ్లలో ఎన్ని సీట్లు ఉంటాయో అన్ని టికెట్లు మాత్రమే కేటాయించనున్నారు. ఇక మనకి తొలుత ఈ రూల్ను భారతదేశంలోని 60 అతిపెద్ద railway స్టేషన్లో ప్రవేశపెట్టనున్నారు. ఇక ముఖ్యంగా న్యూఢిల్లీ, హౌరా, ముంబై, చెన్నై, బెంగళూరు వంటి మహానగరాల railway స్టేషన్స్లో ఎవరికైతే టికెట్స్ ఉంటాయో వారికి మాత్రమే మనకి ప్లాట్ఫామ్లో అయితే అనుమతించబోతున్నారు. ఈ నిర్ణయం వల్ల ఇకపై రైళ్లలో రద్దీ సమస్య తొలగినట్లే. అలాగే ఇకపై స్లీపర్ క్లాస్లో 6 నుంచి 7 బర్తులు, అలాగే ఇకపై స్లీపర్ క్లాస్లో 6 నుంచి 7 లోయర్ బెర్తులు, 3 టైర్ ఏసీలో 4 నుంచి 5 బెర్తులు, 2 టైర్ ఏసీలో 4 నుంచి 5 బెర్తులు గర్భిణీలు, వికలాంగులు, వృద్ధులకు కేటాయించనున్నారు. ఇక railway శాఖ తీసుకున్న నిర్ణయంతో వీరందరికీ లోయర్ బెర్తుల్లో ప్రయాణించే అవకాశం కల్పిస్తుంది. అలాగే ఇకపై కూడా టికెట్లో తగ్గింపు కొనసాగిస్తామని railway మంత్రి అశ్విన్ వైష్ణవ్ గారు తెలిపారు. ఇక ముఖ్యంగా 11 కేటగిరీలోని పేషెంట్లకు, 8 కేటగిరీలోని విద్యార్థులకు ఈ టికెట్లపై తగ్గింపు ఉంటుంది. ప్రస్తుతం దివ్యాంగులకు కూడా టికెట్లో సబ్సిడీ అయితే ఉంటుంది. ఇక అనేక కేటగిరీలకు సంబంధించిన వారికి కూడా ఈ టికెట్లో అయితే మనకి సబ్సిడీ అయితే రానుంది. ఇకపై పెద్ద railway స్టేషన్స్లో వార్ రూములను కూడా ఏర్పాటు చేయనున్నారు. ఈ railway స్టేషన్స్ రద్దీగా ప్రయాణికులు ఉన్నప్పుడు గుర్తించడానికి ఈ వార్ రూమ్లు ఎంతగానో ఉపయోగపడతాయి. అలాగే సర్వీస్ స్టాఫ్ని సులభంగా గుర్తించేందుకు ప్రత్యేకంగా యూనిఫామ్ను కూడా జారీ చేయనున్నట్లు railway శాఖ తెలిపింది. సో ఇది ఫ్రెండ్స్ మనకి తాజాగా railway శాఖ railway ప్రయాణికుల కోసం తీసుకొస్తున్న ముఖ్యమైన రూల్స్ అండ్ టికెట్ సబ్సిడీ. మీరు కూడా ఇక నుంచి railway లో రిజర్వేషన్ ఉంటే మాత్రమే రైళ్లలో ప్రయాణించడానికి వీలుంటుంది. లేకపోతే జరిమానాతో పాటు తీవ్ర సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీరు ఎక్కువగా ఏ రూట్లో ఏ ట్రైన్లో ఎక్కువగా జర్నీ చేస్తారో కింద కామెంట్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.